అప్పుడు అనిపిస్తుంది, పరిచయం అవ్వాల్సింది మనుషులు కాదు, మనస్సు అని. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని అడిగితే గర్వంగా చెబుతాను, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనెప్పుడు మోసం చేయలేదని. నీవు చేసిన 100 మంచి పనులు, నువ్వు చెప్పిన 100 మంచి మాటలు ఈ మనుషులు గుర్తుపెట్టుకోరు. కానీ నువ్వు పొరపాటున చేసిన ఒక్క చిన్న తప్పు, ఒక చిన్న మాటను మనుషులు పదే పదే చెప్పుకుంటారు. అదే నేటి మనుషుల స్వభావం. అలా చెప్పుకోకపోతే వాళ్ళకి మనసు సంతృప్తిగా అస్సలు ఉండదు. ఇక్కడ ఎవరి జీవితానికి వాళ్ళే న్యాయం చేసుకోలేరు. అదే పక్కోడి జీవితానికి జడ్జిమెంట్ చెప్పమంటే ప్రతి వాడు లాయరే. కోపం హద్దులు దాటుతున్నప్పుడు మాటలతో సమాధానాన్ని ఎప్పుడు చెప్పకండి. మీ మౌనానికి మించిన బలమైన సమాధానం మరొకటి లేదు. మన మంచితనం గురించి ఇతరులకు చెప్పకూడదు, కారణం వారు నమ్మరు. మన చెడుని మరొకరికి తెలపకూడదు, కారణం దానికి మరికొంత జోడించి చాలా ఊహించుకుంటారు. జీవితంలో ఒంటరిగా నడవటం నేర్చుకోవాలి.